వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మీడియా సమావేశంలో ముగ్గురు రిటైర్డ్ ఐపీఎస్ల గురించి ఏబి వెంకటేశ్వరరావు గారు, ఆర్పి ఠాకూర్ గారు అండ్ యోగానంద, వీళ్ళ ముగ్గురు గురించి మాట్లాడుతూ సోషల్ మీడియా కార్యకర్తల వెన అరెస్టుల వెనక, నిర్బంధాలు, హింసించడం వెనక వీళ్ళు ముగ్గురు ఒక టీం కట్టి ప్రతి జిల్లాల్లోనూ కోఆర్డినేట్ చేసుకుంటూ పనిచేస్తున్నారు అని చెప్పి డైరెక్ట్గా వీళ్ళ పేర్లు పెట్టి మరీ జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేశారు. దీని మీద ఈరోజు ట్విట్టర్ వేదికగా ఏబి వెంకటేశ్వరరావు గారు స్పందించారు. మిస్టర్ జగన్ రెడ్డి, నోరు అదుపులో పెట్టుకో, మాట సరిచేసుకో, భాష సరిచేసుకో. ఒక్కసారి ప్రజల విశ్వాసం కోల్పోయినా, ఒక్కసారి నోరు జారినా అవి ఎప్పటికీ తిరిగి పొందలేవు, పొందలేము. నీలా నేను కుసంస్కారంగా మాట్లాడాను, ఇంకా తెర వెనక భాగోతాలు నడపను, తల వంచని నా నైజమేంటో ఐదు సంవ గత గడిచిన ఐదు సంవత్సరాలు నువ్వే చూసావు, తల వంచని నా నైజమేంటో, బీ కేర్ఫుల్ అంటూ మొత్తం మీద ట్వీట్ చేసి ఫర్ the record అంటూ నిన్న నువ్వు నా మీద చేసిన విమర్శలన్నీ కూడా పచ్చి అబద్ధం అని చెప్పి ట్వీట్ చేశారు. మిస్టర్ జగన్ రెడ్డి అని మొదలెట్టి బీ కేర్ఫుల్ అని చెప్తూ అన్నీ బాగానే ఉన్నాయి కదా సార్, బట్ ప్రజల విశ్వాసాన్ని ఒక నోరు ఒకసారి అంటే మళ్ళీ వెనక్కి తీసుకోలేము, ఓకే. ప్రజల విశ్వాసాన్ని ఒకసారి కోల్పోతే మళ్ళీ తిరిగి ఎప్పటికీ పొందలేమంటే ఎందుకు పొందలేము? పొందుతాం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల నాలుగులో చంద్రబాబు సార్ బీజేపీతో కలిసి పోటీ చేశారు, ప్రజలు విశ్వసించలేక ఓడిపోయారు. రెండు వేల తొమ్మిదిలో టీఆర్ఎస్ కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి పోటీ చేశారు, చంద్రబాబు సార్ని విశ్వసించలే. పద్నాలుగులో జనసేన బీజేపీతో కలిసి పోటీ చేశారు, విశ్వసించారు. పంతొమ్మిదిలో ఒంటరిగా పోటీ చేశారు, విశ్వసించలేదు. ఇరవై నాలుగులో మళ్ళీ వీళ్ళతో కలిసి పోటీ చేశారు, విశ్వసించారు. ప్రజల విశ్వాసం ఇప్పుడు కోల్పోయిన పార్టీ మళ్ళీ తిరిగి పొందుతుంది. మరి ఈ పాయింట్ ఏబి వెంకటేశ్వరరావు గారి ట్వీట్లో ప్రత్యేకంగా ఎందుకు మెన్షన్ చేశారో తెలియదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ అధికారంలోకి రాలేరు అని చెప్పే ఉద్దేశంతో ఈ పాయింట్ను బలవంతంగా యాడ్ చేసినట్లు అనిపించింది. అండ్ రిమైనింగ్ సరే, ఇతని గురించి జగన్ గారు మాట్లాడారు కాబట్టి ఇంకా ఆయన గురించి ఈయన కూడా ట్వీట్ పెట్టి ఆ భాష మీద జాగ్రత్త అంటూ వార్నింగ్.